నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే కాకినేమలండి. ఇది దీని వయసు వచ్చేసి ఇప్పుడు 17 నెలలు, హైట్ వచ్చేసి 23 ఉంటుంది, బరువు వచ్చేసి 3.5 ఉంటుంది. డబుల్ బాడీ అండి, మంచి మెట్టవాటం. ఇది ఆల్రెడీ మొన్న సంక్రాంతి అప్పుడు పందెం కూడా కొట్టిందండి. ఇప్పుడు బ్రీడర్గా అయితే వాడుకోవచ్చు దీన్ని. ఎవరికైనా కావాలంటే తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. మంచి కలరు బాగుంటుంది, మంచి లైన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. దాని ప్రైస్ వచ్చేసి 13,000గా చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి 13,000. ఇది ఎక్కడంటే Telangana state Hanamkonda district, Telangana state Hanamkonda district. Price వచ్చేసి 13,000. భీమవరం మెట్టవాటం, కలర్ వచ్చేసి కాకినేమలి కలర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైంపాస్ కాల్ అయితే చేయొద్దు. కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది, తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. మంచి బ్రీడర్గా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. క్రాసింగ్ కూడా బాగా చేస్తుంది. Telangana state Hanamkonda district. Interest ఉన్న వాళ్ళు డిస్ప్లే పైన కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. చాలామంది సేల్స్కి చేయమని వీడియోస్ పెడుతున్నారు, కానీ నేను ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు. ఎందుకు అంటే సేల్స్కి వీడియో పెట్టాలి అంటే వీడియో పర్ఫెక్ట్ తీస్తేనే వాళ్ళది మాత్రం పెట్టడం ఉంటుంది. వీడియో తీయకుండా సేల్స్కి పెట్టమంటే వీడియో మంచిగా లేకుంటే పెట్టడం ఉండదు. ఇది అందరైతే గమనించాలి.